న్యాయ సూత్రం. కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం ధర్మపాలుడనే రాజు ధవళగిరి రాజ్యాన్ని పరిపాలిస్తుండేవాడు. ఆయన దాన ధర్మ గుణాలలో సాటిలేనివాడు అనిపించుకున్నాడు. న్యాయ నిర్ణయం చేయవలసి వచ్చినప్పుడు నావాడు ఇతరుడు అనే భేదభావం ఆయనలో కొంచెమైనా కానవచ్చేది కాదు. కంటికి కన్ను పంటికి పన్ను అనేదే ఆయన న్యాయ సూత్రం. కీడు పొందిన వాడెవడైనా తిరిగి అదే పద్ధతిలో కీడు చేసిన వాడిపై పగ తీర్చుకొనవచ్చుననే న్యాయం ఆ రాజ్యములో అమలులో ఉండేది. ఒకనాడు ధర్మపాలుడు నిండు కొలువులో ఉన్నాడు. మంత్రి సామంతులంతా సుఖాసీనులై ఉన్నారు. రాజ్య పాలనకు సంబంధించిన ముఖ్య విషయాలపై చర్చ జరుగుతూ ఉన్నది. ఆ సమయంలో ఒక నాగుపాము దారి తప్పి కొలువులో ప్రవేశించింది. నాగుపాము కంటపడేసరికి కొలువులో కలకలం బయలుదేరింది. కొందరు కత్తులు దూసి దానిని చంపేందుకు లేచి నిలబడ్డారు. కానీ తండ్రి పక్కనే కూర్చొని ఉన్న యువరాజు అందరినీ వారించి ఖడ్గముతో ఆ నాగుపామును రెండు తుండెములుగా నరికాడు. అలా నరికినప్పటికీ తల ఉన్న మొండెముతో నాగుపాము అక్కడి నుంచి పారిపోయి పుట్ట చేరింది. నాగుపాము భార్య భర్తకు కలిగిన ఈ ఆపద చూసి శోకించసాగింది. అప్పుడు నాగుపాము తాను దారి తప్పి కొలువులోకి వెళ్తే తనకు యువరాజు చేసిన అపకారం గురించి తెలియపరిచి, ఈ రాజ్యంలోని కట్టడి నీకు తెలుసు కదా, ఆ ప్రకారమే రాజు న్యాయ విచారణ చేసి తన పుత్రుడికి శిక్ష విధిస్తాడు. ఆ కట్టడి వల్ల నేరస్తుడైన యువరాజును నువ్వు కరిచి చంపవచ్చును. కానీ ముందుగా రాజుకు మాత్రం న్యాయ విచారణ జరిపే అవకాశం ఇవ్వవలసింది. అంతేకాని అనవసరంగా తొందరపడి యువరాజుకు హాని కలిగించవద్దు అని భార్యతో చెప్పి ప్రాణం విడిచాడు. నాగుపాము భార్య ఆ రాత్రి కోట ప్రవేశించి యువరాజు పడకగది చేరింది. గాఢ నిద్రలో ఉన్న యువరాజు కంఠానికి చుట్టుకుంది. భయ కంపితుడైన యువరాజు మేలుకొని సహాయం కోసం కేకలు పెట్టాడు. కేకలు విని దాసదాసీలంతా అక్కడికి పరిగెత్తుకు వచ్చారు. కానీ ఎవరికీ ఆ నాగుపాము భార్యను చంపటం ఎలాగో తెలియలేదు. యువరాజు కంఠాన్ని గట్టిగా చుట్టపెట్టుకుని ఉన్న ఆ పామును కొట్టాలంటే యువరాజుకు దెబ్బ తగులుతుంది. అలాంటి స్థితిలో ఏమీ చేయటానికి వాళ్లకు పాలుపోక కంగారు పడసాగారు. అంతలో ఆ నాగుపాము భార్య, ముందు రాజుగారిని పిలుచుకురండి, న్యాయ విచారణ జరగాలి. ఒకవేళ మీలో ఎవరైనా నన్ను చంపటానికి ప్రయత్నిస్తే యువరాజును కాటు వేస్తాను, జాగ్రత్త అంటూ హెచ్చరించింది. అంతలో రాజుగారు అక్కడికి రానే వచ్చారు. నాగుపాము భార్య తన భర్త మరణాన్ని గురించి రాజుతో చెప్పి, నా భర్త ఎవ్వరికీ హాని తలపెట్టలేదు, ఆయన దారిన ఆయన పోతున్నాడు. కానీ యువరాజు అన్యాయంగా ఆయనను చంపి నాకు వైధవ్యం కలిగించాడు. ఈ రాజ్య న్యాయసూత్రం ప్రకారం నేను యువరాజును చంపి ఆయన భార్యకు వైధవ్యం కలిగించవచ్చును కదా అన్నది దీనంగా.
నాగుపాము భార్య ఇలా అనేసరికి రాజు చాలా వ్యాకులపడ్డాడు. న్యాయచట్టం ప్రకారం అన్యాయంగా నాగుపామును చంపివేసి ఈమెకు వైదవ్యం కలిగించిన యువరాజు శిక్షార్హుడే అవుతాడు. కానీ తనకు అతడు ఒక్కగానొక్క కొడుకు. ఈ విపత్తు నుంచి బయటపడటం ఎలా? చేసేదేమి లేక రాజు ఇరువురు న్యాయమూర్తులను పిలిపించాడు. వాళ్ళు నాగుపాము భార్య చెప్పినదంతా విన్నారు. విన్న తర్వాత ఒక న్యాయమూర్తి ఇలా చెప్పాడు. మహారాజా, కంటికి కన్ను పంటికి పన్ను అన్న మన రాజ్య న్యాయ చట్టం అందరికీ తెలిసిందే. కనుక యువరాజు వల్ల అపకారం పొందిన నాగుపాము తన భార్యకు కలిగిన వైదవ్య బాధనే యువరాణి గారికి కూడా కలిగించవచ్చు. నాగుపాము భార్య ఈ తీర్పు విని అనంగీకారంగా తల ఆడించింది. ఇది ఏ న్యాయశాస్త్రం అంగీకరించని తీర్పు. కేవలం నన్ను మోసపుచ్చటానికి ఈ న్యాయమూర్తుల వారు చేస్తున్న ప్రయత్నం. చచ్చిపోయిన నా భర్త ఏ విధంగా యువరాజు భార్యకు వైదవ్యం కలిగించగలడు అని అడిగింది. నాగుపాము భార్య ఇలా ప్రశ్నించేసరికి ఆ న్యాయమూర్తి మరి మాట్లాడలేకపోయాడు. అప్పుడు రెండవ న్యాయమూర్తి ఇలా అన్నాడు. నాగుపాము భార్య చెప్పిన దానిలో సత్యం లేకపోలేదు. అయినా ఇక్కడ ఒక ధర్మ సందేహం కలుగుతూ ఉన్నది అంటూ, అమ్మా, నీకు సంతానం ఎందరు అని ఆ నాగుపాము భార్యను అడిగాడు. నాకు 5 పుత్రులు అన్నది ఆ నాగుపాము భార్య కళ్ళ నీళ్లు పెట్టుకొని. అలాగా పాపం, యువరాజు నిన్ను 5 పుత్రులు ఉన్న వితంతువుగా చేశాడన్నమాట. కనుక నువ్వు ఆయన భార్యను 5 పుత్రులున్న వితంతువుగానే చేయాలి. అప్పుడు కానీ న్యాయసూత్రాన్ని అనుసరించి శిక్ష విధించినట్టు కాదు, అవును కదా అని అడిగాడు. అందుకు ఆ నాగుపాము భార్య అవును అవును అన్నది అనుమానిస్తూ. అప్పుడు న్యాయమూర్తి ఇలా చెప్పాడు. కనుక నువ్వు కొంతకాలం వేచి ఉండాలి. ఇప్పుడు యువరానికి ఇద్దరే పుత్రులు, ఆమె కూడా 5 పుత్రుల తల్లి అయిన తర్వాత నువ్వు నిరభ్యంతరంగా యువరాజు మీద పగ తీర్చుకోవచ్చు. ఈ తీర్పు న్యాయసూత్రానికి అనుగుణంగానే ఉందని నాగుపాము భార్య అంగీకరించక తప్పలేదు. అందువల్ల ఆమె రాజును ఒక్క కోరిక కోరింది. యువరానికి 5వ సంతానం కలగగానే తనకు ఆ వర్తమానం పంపమన్నది. న్యాయశీలి అయిన రాజు సరే అన్నాడు. కానీ యువరానికి ఆ తర్వాత సంతానమే కలగలేదు. నాగుపాము భార్య మాత్రం ఆ దంపతులు ఉద్యానవనంలోకి వచ్చినప్పుడల్లా తన పుట్టలో నుంచి తొంగి చూసేది. ఎంతకాలం జరిగినా వాళ్ళ వెంట ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ కనబడలేదు. ఇక నా పగ తీరటం ఎలా అనుకునేది ఆ నాగుపాము భార్య. కొంతకాలానికి తన పగ తీరకుండానే అది మరణించింది.